ఇక్కడ హైదరాబాద్లోని kbr park లో దాదాపు నూట ఇరవై తొమ్మిది సంవత్సరాల చరిత్ర గల petrol bunk అయితే కనబడుతుంది. ఇది మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ కాలం నాటి petrol bunk. ఈ పెట్రోల్ బంక్ని చూడడానికి kbr park మెయిన్ గేట్ నుంచి దాదాపు మూడు కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. ప్రస్తుతం ఉన్న కాలంలో ఎన్నో వివిధ రకాల పెట్రోల్ బంక్లు చూసి ఉంటాం, కానీ నిజాం కాలం లాంటి petrol bunk చూడడం ఇదే మొదటిసారి అవుతుంది. ప్రస్తుతం వేసవి కాలం కాబట్టి ఇక్కడున్న చెట్లు అన్నీ ఎండుకపోవడం వల్ల ఈ petrol bunk కనబడుతుంది. ఈ నూట ఇరవై తొమ్మిది సంవత్సరాల చరిత్ర గల పెట్రోల్ బంక్ని kbr park యాజమాన్యం చాలా బాగా చూసుకుంటున్నారు. ప్రస్తుతం మనం చూసినట్లయితే ఈ petrol bunk పైన బెక్ మీటర్ ఐసీఏ కంపెనీ అని తెలుస్తుంది. ఈ ఐసీఏ కంపెనీ పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఆగస్ట్ పంతొమ్మిది తారీఖు నాడు లండన్లో స్థాపించారు. ఈ ఐసీఏ కంపెనీ ప్రపంచంలోనే మొట్టమొదటి కోఆపరేటివ్ కాంగ్రెస్లో వివిధ దేశాలతో కలిసి ఐసీఏని స్థాపించారు. నిజాం ఏడవ రాజు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తన పర్సనల్ కార్ల కోసం ఈ పెట్రోల్ బంక్ని హైదరాబాద్లో స్థాపించినట్టు తెలుస్తుంది. kbr park లో ఈ petrol bunk ఉండడం అందరికీ ఆశ్చర్యకంగా అనిపిస్తుంది. కానీ ఇలాంటివి ఎన్నో చరిత్ర గల వస్తువులు ఈ kbr park లో ఉన్నాయని తెలుస్తుంది. అయితే ఈ చోటుకి మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ తన విలువైన కార్లను తీసుకువచ్చి ఇక్కడ పెట్రోల్ నింపుకుంటాడని తెలుస్తుంది.